ఈరోజు కలకత్తాలో ఒక మహిళ పైన, అది పీజీ డాక్టర్ చదువుతున్న ఒక అమ్మాయి పైన జరిగిన అఘాయిత్యము ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక స్టూడెంట్ తను చదువుకునే కాలేజీలో వెళ్తే అక్కడే రక్షణ లేదు. మహిళలకి ఎక్కడ రక్షణ ఉంది? ప్రతి ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు, ప్రతి ఆడపిల్ల, ప్రతి ఒక్క ఆడపిల్ల తండ్రి, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. చట్టాలను ఇంకా కఠినతరం చేసి ఇలాంటి యొక్క అమానుష చర్యలకు పాల్పడుతున్న వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. కాలేజీలో కానీ, స్కూళ్ళలో కానీ, రోడ్ల మీద కానీ ప్రొటెక్షన్ పెంచాల్సిన అవసరం ఉంది. నిఘా వ్యవస్థను పెంచాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అమ్మాయి మీద అఘాయిత్యం జరిగితే అక్కడ సీసీ కెమెరాలు కూడా పనిచేయని పరిస్థితిలో ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యవస్థ, ప్రతి ఒక్క చోట నిఘా వ్యవస్థను పెంచి, చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఇలాంటివి తప్పు అనే విధంగా మనం ప్రజలకు అవగాహన కల్పిస్తూ ముందుకు పోవాలా. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం.